Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ టమాటో నిల్వ పచ్చడి. ఈ టమాటో పచ్చడి ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి తయారు చేయొచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా ఉండాలన్నమాట. మా ఇంట్లో ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఇది దోశల్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం.
ఫస్ట్ టమాటాలని అరకిలో టమాటాలు మనం తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తడి అనేది అసలు ఉండకూడదు అనమాట. టమాటాలన్నీ ఇట్లా 4 పక్షాలు కట్ చేసుకొని పెట్టుకోండి. అన్ని టమాటాలు ఇలా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఈ టమాటా పచ్చడికి ఇట్లా ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇట్లా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని సన్న మంట మీదే 2 స్పూన్ల మెంతులు, ఇది సన్న మంట మీదే ఈ మెంతులు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెంతులు కొంచెం వేగిపోయినాయి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మెంతులన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు అట్లా వేయించేసేసుకొని ఇంకా ఆపేసుకోవడమే పొయ్యి. ఇప్పుడు ఆవాలు కూడా వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఈ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుందాం. ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వద్దు. 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ టమాటాలన్నీ వేసుకొని మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటాలని ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం అనమాట. ఇవి కొంచెం బాగా ఉడకాలి.
ఇప్పుడు ఆవాలు మెంతులు మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గినాయి. ఇంకొక 5 మినిట్స్ కూడా బాగా మగ్గాలన్నమాట.
అరకిలో టమాటాలకు గాను మనం 50 గ్రాముల చింతపండు, 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం పడుతుంది. అట్లాగే నూనె వచ్చి 150 గ్రాములు పడుతుంది.
ఈ టమాటాలు మగ్గిపోయేటప్పుడే మనం ఈ 50 గ్రాముల చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఇది ఇలా బాగా కలిపేసేసుకొని ఒక 5 మినిట్స్ ఇంకా మగ్గితే సరిపోతుంది. అప్పుడు మొత్తం దీన్ని మిక్సీ వేసేసుకుందాం. ఈ టమాటాల్లో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉంచేసేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకోవడమే. ఇప్పుడు టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం 50 గ్రాముల సాల్ట్ కూడా మొత్తం వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి కలిదిప్పేసేయండి. ఇప్పుడు ఇది మొత్తం అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. అప్పుడే కారం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం బాగా చల్లారిపోయింది. ఇది మొత్తం మనం ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. బాగా మెత్తగా మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మొత్తం మెత్తగా అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కారం కలుపుతాం. పచ్చడంతా ఈ బాండీలోకి తీసేసుకున్నా. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మెంతులు ఆవాలు వేయించిన పౌడర్ ఉంది కదా, ఇది 2 స్పూన్లు వేసుకోండి. ఇది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, 1.5 అయినా వేసుకోండి సరిపోతుంది. 2 కానీ 1.5 కానీ. ఇప్పుడు దీంట్లోనే 50 గ్రాముల కారం కలుపుతున్నాను. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిలోకి మొత్తం ఈ కారం అంతా బాగా కలిపండి. ఆవు పిండి కారం కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. లాస్ట్లో కారం కలపడం వల్ల ఏంటంటే కలర్ బాగుంటుంది. ఇట్లా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అరకిలో టమాటాలకు గాను 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాముల కారం, 50 గ్రాముల చింతపండు సరిపోతుంది, కరెక్ట్ కొలత. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ పెట్టేసేసి దాంట్లో 150 గ్రాముల నూనె వేసుకోండి. ఇది శనగ నూనె. ఇప్పుడు ఈ శనగ నూనె కొంచెం వేడెక్కాలి. టమాటా పచ్చడికైనా ఏ పచ్చళ్ళకైనా శనగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, మినపప్పు 1 స్పూను. ఇప్పుడు ఈ తాలింపు అంతా బాగా వేగాలి. ఇప్పుడు చిన్నులపాయలు ఒక పాయి పాయి మనం ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఒక 5 ఎండుమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో వేసేసుకున్నాం ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు కూడా వేసేసుకున్నాం. ఇంగువ హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఇది మొత్తం బాగా వేగాలన్నమాట. ఈ తాలింపులో ఎండుమిరపకాయలు చిన్నులపాయలు వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో శనగ నూనె వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. తాలింపు వేగేటప్పుడే గుమాయించిపోతుంది. ఈ తాలింపులో పచ్చిశనగపప్పు కూడా కొంతమంది ఇష్టపడరు, కానీ పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇది పచ్చళ్ళలో వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చళ్ళలో ఈ తాలింపు అంతా వేసేసుకుందాం.
ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసేయండి టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడిలో మొత్తం తాలింపు అంతా బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ పచ్చడి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 నెలలైనా నిల్వ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. బయట అయితే 1 నెల ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలు నిల్వ ఉంటుంది అనమాట. తడి తగలకుండా ఇది స్టోర్ చేసుకొని పెట్టుకుంటే 2 నెలలైనా నిల్వ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన ఇన్స్టెంట్ టమాటా పచ్చడి రెడీ.
ఇలా ఒక స్పూన్ టమాటా పచ్చడి ఇట్లా వేడంలో వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు అయినా తినేసేయచ్చు అనమాట. ఈ టమాటా పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.